నిజం చెప్పు కిట్టయ్యా, గీత నువ్వు పలికావా? యశోదమ్మను అవాక్కు చేసిన మన్ను తిన్న నోటితో ఆ దివ్యవాక్కుని పలికావా? కొండల పట్టి గోవులు కాచే గోపాలకుడా, గీతాలాపకుడు, తులాభారం తూస్తే తులసి దళమెత్తు తూగని నువ్వు వేదాంతము కాచి వడపోస్తే కానీ తేలని గీతని పలికావా? ముద్దుగుమ్మల నుంచి బుగ్గముద్దో వెన్నముద్దో దోచి వేణుగానంలో వారిని తడిపి ముద్ద ముద్ద చేసే నువ్వు సిద్ధులని సైతం మంత్రముగ్ధులని చేసే గీతని పలికావా? ఆయుధం కాక పిరికి వలె పగ్గాలు పట్టిన వాడవు, వీరాధి వీరునికే మనోధైర్యం నింపే ఆత్మ జ్ఞానగీతని నిజం చెప్పు కిట్టయ్యా, నువ్వే పలికావా? పాలసంద్రమే పడకటిల్లైన వాడు పలికాడంటే నమ్ముతా, ఇరుగు పొరుగుల పాలు పెరుగుల దోచేవాడు గీత పలికేనా? ఏది మళ్ళీ ఒకసారి చెప్పు నాకు వినబడేట్టు. అలాగైనా ఇంకోసారి ఈ నేలపై నీ అడుగెట్టు.